పావురాలగుట్టలో నాన్న చనిపోయిన ప్రదేశాన్ని చూశాను. ఆ హెలికాప్టర్లో ఆ రోజు పోకపోయినా బాగుండేది అని అనిపించింది. ఆ ప్రయాణం వాయిదా పడుంటే బాగుండేది అని అనిపించింది.
ఇది కాయిన్కు ఒక సైడ్ మాత్రమే, జనాలకు కనిపించిన ఇంకో సైడ్ ఉంది, చూస్తారా?
బాగా ఏడుస్తున్నాం అందరం. ఏడుస్తూ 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 ఇప్పుడు క్యాంప్ ఆఫీసులే కదా డెడ్ బాడీ ఉంది సార్ది. అప్పుడు మేము లోపలికి పోయినాం. ఎక్కడైనా సరే తండ్రి చచ్చిపోతే ఎవరిని ఓదారుస్తారు? పిల్లలని, భార్యను ఓదారుస్తారు, అవునా? మేము లోపల పోయి చూస్తే ఆడ ఉల్టా ఉన్నది కథ. నాకు మేము లోపల పోతుంటే మేము ఏడుస్తున్నాము, వాళ్ళు మమ్మల్ని ఓదారుస్తున్నారు. ఆడ నేను ప్రాక్టికల్గా చూసిన వీళ్ళందరూ ఎవరు ముఖ్యమంత్రి కావాలని స్కెచ్ చేస్తున్నారు లోపల, మేమేమో బయట ఏడుస్తున్నాం మేము.
చూసారుగా, అది జగ్లక్ రెడ్డి అసలు క్యారెక్టర్. మీకోసం ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియో కూడా ఉంది, చూసి తరించండి.
ఎంత తొందరపడ్డారంటే ఒక పక్క నుంచి ఎవరైతే మరణించారో, ఎవరైతే కనుక గతించారో అలాంటి వారి ఆ నాయకుడి యొక్క పార్థివ శరీరం ఇంకా ఇంటికి రాక మునుపే వెంటనే అంటే ఇది సమయం కాదు, ఇది సబబు కాదు, ఇది మంచి పని కాదు, మంచి సాంప్రదాయం కాదంటూ వాళ్ళందరికీ నచ్చ చెప్పి పంపించిన మాట వాస్తవం. దీనికి సాక్ష్యాలు కూడా నేనే నేను సాక్ష్యం చెప్తున్నాను. ఇది ఎవరు కాదలేని సత్యం ఇది.
మరుగున పడిపోయిన నిజాలు పురావస్తు తవ్వకాల్లో బయటపడ్డట్టు ఈ నిజాలు ఇప్పుడు జనాలకు తెలియాల్సిన అవసరం చాలా ఉంది. నెక్స్ట్ వీడియోలో పేటీఎం గల ఫ్యూజులు ఎగిరిపోయే కంటెంట్ ఉంది, చూసేద్దాం రండి.
మీకు బాధ కలిగించలేదా? ఎవరు చేశారు రాజశేఖర రెడ్డిని ముద్దాయి? జగన్మోహన్ రెడ్డి చేశాడు. చెప్పండి, ఎవరు చేశారు ముద్దాయి? ఎఫ్ఐఆర్ లో పేరు పెట్టారు అన్న దాని మీద అంత బాధ వచ్చిన వాళ్ళు డైరెక్ట్ గా కోర్టుకు వెళ్ళి ముద్దాయి కింద ఇక్కడ కోర్టు ఒప్పుకోకపోతే సుప్రీం కోర్టు లెవెల్ నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రథమ ముద్దాయి చేయండి, ఆయన మంత్రివర్గం అందరూ కలిసి చేశారు తప్పిది, నాకేంటి సంబంధం అని.
తండ్రిని పున్నామ నరకం నుండి గట్టెక్కించావని కొడుకు అంటారు, కానీ పోయిన తండ్రి పేరును వాడుకొని పాపంలో వాటా ఇచ్చిన కొడుకుని ఇదే ఫస్ట్ టైం చూడడం. ఏపీ ప్రజలారా చూస్తున్నారా?